మేడారం మహాజాతరకు భారీగా ఏర్పాట్లు, భక్తులకు ఇబ్బంది లేకుండా చర్యలు సీతక్క. ప్రతి సంవత్సరం ఇదే వస్తుంటుంది సీతక్క గారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు, కోట్ల రూపాయల నిధుల విడుదల అని చెప్పేసి వస్తుంది. కానీ కనీస వసతులు లేనటువంటి పరిస్థితి మనం అక్కడ చూస్తాం. బాత్రూమ్ పోలేనటువంటి పరిస్థితి, మహిళలు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడతారో అందరు తెలుసున్న ముచ్చటనే. ఇదేం దాపరికం ఏం లేదు. ప్రతి సంవత్సరం ఇట్లే చేసుడే, జాతర ఉన్నప్పుడల్లా ఈ విధంగా చేసుడే ప్రజెంటేషన్. అక్కడ బాత్రూమ్లు లేక, స్నానం చేసుకునేటటువంటి బాత్రూమ్లు, డ్రెస్సులు చేంజ్ చేసుకునేటటువంటి గదులు లేక మహిళలు ఎంత ఇబ్బంది పడతారో తెలుసు ముచ్చట. సో ఇప్పుడైనా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా శాశ్వత పనులు చేసేటట్టు చేస్తే బాగుంటుంది. అక్కడ బాత్రూమ్లు పోలేక అసలు చెప్పలేనటువంటి పరిస్థితి అంతా అందరికి తెరుకున్న ముచ్చటనే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ జాతరకు విచ్చేయడం జరుగుతుంది. కోట్ల మంది అక్కడికి విచ్చేస్తారు భక్తులు. కాబట్టి ఖచ్చితంగా ఈసారైనా అన్ని వసతులు ప్రజలకు కల్పించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మేడారం జాతరకు భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఇందుకు అవసరమైన నిధులు ప్రభుత్వం విడుదల చేసిందని మంత్రి సీతక్క అన్నారు. మరింత ఘనంగా జాతర నిర్వహించేలా కృషి చేస్తామని అన్నారు. ఈ నేపథ్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై మంత్రి సీతక్క మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ మేడారం అభివృద్ధి విస్మరించారని, కానీ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ముందుగానే జాతరకు ప్రణాళికలు సిద్ధం చేసి అభివృద్ధి పనులను స్వయంగా సమీక్షిస్తున్నారని సీతక్క అన్నారు. మేడారం గద్దెల మార్పు చేస్తున్నట్టు దుష్ప్రచారం చేయొద్దు. ఎందుకంటే డెవలప్మెంట్ చేసేయడానికి మేము పూనుకున్నాం, కానీ ఈనాడు ఏదో సోషల్ మీడియాలో బీఆర్ఎస్ లీడర్లు చేసేటటువంటిది అవాస్తవాలు ప్రజలు నమ్మొద్దు. సో మొత్తానికైతే ఈనాడు భక్తులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి సీతక్క గారు హామీ ఇస్తున్నారు. సో ఏ పాటు చేస్తారో ప్రజల దగ్గర నుంచి కూడా మేము కవరేజ్ చేయడం జరుగుతుంది. సో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజలకు అన్ని వసతులు కల్పించాల్సిందిగా మేము కూడా కోరుతా ఉన్నాం.